హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే బయట బేకరీలలో చిన్న చిన్న బిస్కెట్లు దొరుకుతాయండి. వాటినే షక్కర్పారా అంటారు. వాటిని ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. బేకరీలో అయితే మైదా, షుగర్ వాడి చేస్తారనమాట. ఇంట్లో గోధుమ పిండి ఇంకా బెల్లం వేసుకొని ఎలా చేసుకోవాలనేది చూపించానండి. పిల్లోళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయన్నమాట. ఒక్కసారి తినడం స్టార్ట్ చేశారంటే ఎన్ని తిన్నారో కూడా అర్థం కాకుండా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి. క్రంచీగా గుల్లగుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. నన్ను అడిగితే మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తానండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా కానీ లేదంటే పిల్లల స్నాక్స్లో కానీ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా గోధుమ పిండి బెల్లంతో చేసుకుంటాం కాబట్టి హెల్దీ కూడా. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా గోధుమ పిండితో షక్కర్పారా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో కప్పుకు నిండుగా బెల్లం పొడి తీసుకోండి. ఇప్పుడు అందులోనే కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు మైన వేసుకొని బెల్లంనైతే కరగనివ్వాలి. ఇక్కడ పాలనైతే ఖచ్చితంగా చల్లారిన తర్వాతనే తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు తీసుకున్నారంటే బెల్లం పాలల్లో విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. సో ఇలా చల్లారిన తర్వాత వేసుకొని బెల్లం మొత్తాన్ని ఒకసారి పాలల్లో కలిపేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక ప్లేట్ తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల గోధుమ పిండి, అలాగే పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. అలాగే ఒక చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను బొంబాయి రవ్వ వేసుకున్న వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లమైన వేడి వేడి ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేడి ఆయిల్ వేసుకోవటం వల్ల చక్కెర పార అనేది గుల్లగుల్లగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ మొత్తం గోధుమ పిండిలో కలిసిపోయేలాగా మొత్తం బాగా కలిపేసుకోండి. పిండి మొత్తాన్ని ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసేయండి. మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఇలా చేతిలోకి తీసుకొని నొక్కి పట్టుకున్నామంటే అది గట్టి ఉండలాగా రావాలండి. అలాగే చేత్తో నొక్కితే విడిపోవాలన్నమాట. ఇలా వచ్చిందంటే పిండిలో ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మనం ముందు పాలల్లో వేసుకున్న బెల్లం కరిగిపోయిన తర్వాత వాటిని ఒక స్ట్రైనర్తో వడకట్టుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. బెల్లం పాలు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పాలు ఇష్టం లేని వాళ్ళు బెల్లంలో నీళ్లు వేసుకొని కూడా కరిగించుకోవచ్చండి. పాలు వేసుకున్నామంటే మరింత టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా బెల్లం పాలని వడకట్టుకొని వేసుకుంటూ పిండిని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా కలిపేసుకోవాలండి.
ఒకవేళ పిండి మొత్తం కలుపుకోవటానికి బెల్లం పాలు సరిపోలేదంటే కనుక కొద్దిగా నార్మల్ పాలు కానీ లేదంటే నీళ్లు కానీ యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా కొద్దిగా గట్టి ముద్దలాగా కలిపేసుకోండి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు నాననివ్వండి. తర్వాత పిండిని రెండు చేతులతో ఇలా బాగా నొక్కుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు పిండిని బాగా మర్దన చేయండి. సో పిండి అయితే కొద్దిగా సాఫ్ట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఆ పిండి ముద్దలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోండి. తర్వాత చపాతీ కర్రతో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ పిండి ముద్దని రెండు వైపులకు తిప్పుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలండి. అలాగే పిండి అనేది చపాతీ కర్రకైనా బండకైనా అతుక్కుపోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కొద్దిగా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ చపాతీ కర్రతో రుద్దుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేయటం వల్ల మనకు లేయర్ లేయర్లుగా చాలా బాగా వస్తుందన్నమాట. మీకు ఇంత చేసుకోవడం కష్టంగా అనిపిస్తే నార్మల్గా కూడా రుద్దేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు సార్లు ఫోల్డ్ చేసుకొని రుద్దుకున్నామంటే షక్కర్పారా గుల్లగుల్లగా చాలా బాగా వస్తుందండి. ఇలా రుద్దుకునేటప్పుడు అవసరమైతే మధ్యలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ రుద్దుకోవాలి. మనం రుద్దుకునే పిండిని అటువైపుకు ఇటువైపుకు తిప్పుకుంటూ ఎక్కడ ఎక్కువ మందంగా ఉందో అక్కడ చపాతీ కర్రతో ఒత్తుకుంటూ రావాలండి. మొత్తం ఒత్తేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ మందంలో ఉండాలన్నమాట. ఇంతకంటే పల్చగా ఉండకూడదు, ఇంతకంటే మందంగా ఉండకూడదండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని మళ్ళీ బండపైన పెట్టేసి ఎడ్జెస్ని అయితే నీట్గా కట్ చేసేయండి. ఇలా నాలుగు వైపులా ఎడ్జెస్ని నీట్గా కట్ చేసుకున్న తర్వాత అంతా స్క్వేర్ షేప్లో వస్తుందండి. ఇలా సపరేట్గా కట్ చేసిన ముక్కలైతే ఏం వేస్ట్ కావన్నమాట. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్క్వేర్ షేప్లో వచ్చిన చపాతీని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న పీసుల్లాగా ఫస్ట్ నిలువుగా తర్వాత అడ్డంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు పీసులు అయితే మరీ పెద్దగా కాకుండా కొద్దిగా మీడియం సైజులో కట్ చేసుకోండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇలా అన్నింటినీ కత్తితో లేపామంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా కట్ చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఖచ్చితంగా ఈ మందంలో వచ్చేలాగా చేసుకోండి. మనకు అప్పుడే షక్కర్పార అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మిగిలిపోయిన పిండిని ముందు కలిపి పెట్టుకున్న పిండిలో వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సేమ్ ప్రాసెస్లో అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి.
ఇవి చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అందులో ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసామంటే అది ఎమ్మటే పైకి రాకూడదండి, స్లో స్లోగా పైకి రావాలన్నమాట. అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న షక్కర్పారాని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేశారంటే సరిగ్గా వేగవండి. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్లో వేసిన తర్వాత కొద్దిసేపు వదిలేసి తర్వాత నెమ్మదిగా ఇలా గరిటెతో కలపండి. సో అన్నీ కూడా పైకొచ్చి ఆయిల్లో ఫ్రై అవ్వడం స్టార్ట్ అవుతాయండి. ఫ్రై అయ్యేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే షక్కర్పారా లోపల వరకు ఫ్రై అయిపోయి చాలా బాగుంటాయి అన్నమాట. లేదంటే పైన మాత్రమే రంగు వచ్చి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ షక్కర్పారా ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇవి ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్లో బుడగలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. అలా బుడగలు తగ్గిపోయిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. అలాగే రెండవ వాయిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చేత్తో వేసుకోవటానికి భయంగా అనిపించే వాళ్ళు ఇలా ఒక గరిటె తీసుకొని వేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న షక్కర్పారా అన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయన్నమాట. అవి చల్లారే కొద్దీ క్రిస్పీగా భలే ఉంటాయన్నమాట. వేడిగా ఉన్నప్పుడు తిని చూసారంటే ఖచ్చితంగా మెత్తగానే ఉంటాయండి. సో చల్లారిన తర్వాతనే తినండి, అప్పుడే క్రిస్పీగా తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తాయండి. బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల మధ్యలో ఆ క్రంచీనెస్ తగులుతూ చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా. అలాగే ఇలా నేను చెప్పినట్లుగా పాటించి చేశారంటే షక్కర్పారా చాలా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు నిల్వ ఉంటాయండి. ఇలా చేసి పెట్టుకొని ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒక రెండు మూడు తిన్నామంటే చాలా బాగుంటాయి అన్నమాట. గోధుమ పిండి బెల్లంతో చేసుకున్నాం కాబట్టి హెల్దీ కూడా అండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.